ఇక్కడ నుంచి ఇలాగా వస్తున్న ప్యాచ్ ఈ మొరం లాగా ఏర్పడ్డది. మొత్తం డీకంపోజ్ జరిగింది. ఒరిజినల్ మెటీరియల్ మొత్తం పోయి సెకండరీ మెటీరియల్ లాగా మారి ఇదే కంటిన్యూషన్ ఇక్కడ ఉండ ఇది ఇట్లా ఇట్లా కంటిన్యూషన్ కావాలి. కానీ ఇదేమైంది చూడండి, ఇగో ఒక రెండు మూడు సెంటీమీటర్ల డిస్టెన్స్ ఉంది, ఇది పైకి వచ్చింది. అంటే ఇది ఒక ఫాల్ట్గా చెప్పవచ్చు. ఇలాంటి దగ్గర మనం బోర్ వేస్తే ఖచ్చితంగా నీళ్లు చాలా పుష్కలమైన వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి ఎప్పుడైతే మట్టి ఉంటుందో ఈ మట్టి అంతా కొట్టుకుపోయినప్పుడు మట్టి కింద హైలీ వెదర్డ్ మెటీరియల్ దాటిన తర్వాత ఈ బండరాళ్ళు ఉంటాయి. ఈ బండరాళ్ళలోనే ఫ్రాక్చర్స్, జాయింట్స్ ఉంటాయి. ఇవి నీటి నిలయాలుగా పనిచేస్తాయి. ఇవి ఉంటే వాటర్ వచ్చే అవకాశం. ఇలాంటి ఫ్రాక్చర్స్, జాయింట్స్, ఫాల్స్ మీ భూమి లోపల ఎంత లోతులో నిక్షిప్తమై ఉంది, వాటి కింద వాటర్ నిల్వలు అంటే నీటి నిల్వలు ఉన్నాయా లేవా అనే అంశాన్ని మనం తెలియజేసుకోవచ్చు, తెలుసుకోవచ్చు. దీనికి గ్రౌండ్ వాటర్ సర్వేలో ఎక్కువ అనుభవం ఉన్న వాళ్ళకి, జియాలజీ చదివిన వాళ్ళకి ఎక్కువ అనుభవం ఉంటుంది. వాళ్ళ చేత సర్వే చేసుకుంటే ఖచ్చితంగా మీ భూమి లోపల కనిపెట్టగలరు, అవి ఎంత లోతులో ఉంది ఏంటి అనేది తెలుసుకోవచ్చు. కానీ గుడ్డిగా నమ్మి ఏదో మిషన్ కొన్నామని చెప్పి తీసుకొని వచ్చేస్తే సక్సెస్ అనేది రాకపోవచ్చు. కాబట్టి రైతులు సైన్స్ వైపు అడుగులేయాలి. రిజిస్టర్డ్ జియాలజిస్టులను నమ్మి వాళ్ళని తీసుకెళ్ళి మీ భూమి లోపల భూ పరీక్షలు చేయించుకున్నట్లయితే మీరు మంచి ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. For more videos please subscribe my channel. This is me Suman, geologist. Thank you, thank you so much.